ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాజకీయాల్లో ఎప్పుడు ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ఎవరికీ తెలీదు. ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి అయితే కనుక గతంలో సీట్ అయితే కష్టమని చెప్తే తిరిగి ఆయన కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. కాంగ్రెస్కి వెళ్ళిపోయి మళ్ళీ ఏమైందో తెలీదు, తిరిగి మళ్ళీ వైసీపీ పార్టీలోకి అయితే వచ్చారు. ఇప్పుడైతే ఆర్కేకి ఆల్మోస్ట్గా సీటు కన్ఫర్మ్ అయిపోయిందని చెప్తున్నారు. మంత్రి అంబటి రాంబాబు సీట్ అయితే ఆళ్ల రామకృష్ణారెడ్డికి అయితే ఇచ్చేటట్టుగా అయితే ఇప్పుడైతే చర్చలు జరుగుతున్నాయి అంటున్నారు. వివరాలు చూసినట్లయితే ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే సీటు, మంత్రి అంబటి సీటు అయితే మార్పు చేస్తున్నారంటున్నారు. వివరాలు చూస్తే ఎన్నికల వేళ సీఎం జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిన ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి సొంత గూటికి చేరారు. RK ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచే ఎమ్మెల్యే కింద అయితే పోటీ చేయనున్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా మంత్రి అంబటి రాంబాబు సీటు మార్పు కూడా ఖాయమంటున్నారు. అమరావతి పరిధిలో ప్రతి సీటు కీలకంగా భావిస్తున్న సీఎం జగన్ సామాజిక సమీకరణాలు, ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులకు అనుగుణంగా అయితే కనుక వాళ్ళ ఆధారంగా అభ్యర్థులు ఎవరున్నారు వాళ్ళ ఆధారంగా అయితే కొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఇక అలాగే మంగళగిరి నుంచి 2 సార్లు ఎమ్మెల్యే కింద అయితే కనుక RK గెలిచి పార్టీ అయితే ప్రస్తుతం వీడినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ వైసీపీలో చేరారు. ఈ రీఎంట్రీ వేళ ఆయన పోటీకి అయితే స్పష్టమైన హామీ లభించింది. మంగళగిరిలో లోకేష్ పైన వైసీపీ బీసీ అభ్యర్థిని బరిలోకి దించింది. అక్కడ వచ్చే ఎన్నికల్లో వైసీపీని గెలిపిస్తానని తాజాగా RK అయితే చెప్పుకొచ్చారు. ప్రస్తుతం అయితే కనుక అక్కడ ఇన్ఛార్జి కింద గంజి చిరంజీవి అయితే ఉన్నారు. ఇక అవసరమైతే అభ్యర్థి మార్పు ఉంటుందని చెప్పేసి, అంటే ఇప్పటి వరకు ప్రకటించిన అభ్యర్థుల్లో కూడా మళ్ళీ అవసరమైతే అభ్యర్థుల మార్పు ఉంటుందని అయితే చర్చ పార్టీలో వినిపిస్తుంది. ఇప్పుడు RK రీఎంట్రీతో పార్టీకి మరింత బలం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో ఆర్కేకు వైసీపీ నుంచి ఈసారి సీటు ఖాయమైనట్లు చెప్తున్నారు. సత్తెనపల్లి నుంచి అయితే RK పోటీ చేయనున్నట్లయితే సమాచారం అందుతోంది. సత్తెనపల్లిలో ఆర్కేకి బంధుగణంతో పాటు సామాజిక వర్గాల లెక్కల్లో కూడా కలిసి వస్తుందని అయితే భావిస్తున్నారు. సత్తెనపల్లిలో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే కింద అయితే ఉన్న అంబటి రాంబాబును మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయించాలనే ఆలోచనలో అయితే పార్టీ అధిష్టానం అయితే ఉన్నట్లు చెప్తున్నారు. మచిలీపట్నం ఎంపీగా ఇప్పటికే సింహాద్రి రమేష్ బాబుని అయితే పార్టీ ప్రకటించింది. వైసీపీ పార్టీ ప్రకటించిన దాంట్లో మచిలీపట్నం ఎంపీగా సింహాద్రి రమేష్ బాబుని అయితే ప్రకటించారు. అదే సమయంలో అవనిగడ్డ నుంచి అయితే డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ పేరునైతే ఖరారు చేసింది వైసీపీ పార్టీ. కానీ వయోభారం కారణంగా తన కుమారుడికి సీట్ ఇవ్వాలని చంద్రశేఖర్ అయితే కోరారు. దీనిపైన కూడా పార్టీ నుంచి అయితే అధికారిక ప్రకటన ఏమీ రాలేదని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ సమయంలోనే ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ తాను ఎంపీగా అయినా ఎమ్మెల్యేగా అయినా పోటీకి సిద్ధమని సీఎం జగన్ సూచనల మేరకు పోటీ చేస్తానని అయితే ఆయన స్పష్టం చేశారు. దీంతో ఆర్కేకు సత్తెనపల్లి సీటు కేటాయించి మచిలీపట్నం ఎంపీగా అంబటిని పోటీకి దింపాలని తాజాగా పార్టీలో అయితే చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా కూడా సీఎం జగన్ నిర్ణయమే ఫైనల్ అవుతుంది. ఆయన తీసుకొని కన్ఫర్మ్గా నిర్ణయం అయితే ప్రకటించే వరకు అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. ఆయన ప్రకటించిన తర్వాత కన్ఫర్మ్ అవుతుంది.